ఈరోజు మా గౌతమ్ నగర్ డివిజన్లో ఈరోజు మేము మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మర్రి రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు మా డివిజన్ పుర ప్రజల తరఫు నుండి మొత్తం గౌతమ్ నగర్ డివిజన్ ప్రజల తరఫు నుంచి ఈరోజు మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మేము స్థానికంగా కార్పొరేటర్గా గెలిచిన తర్వాత మేము ఎంచుకున్న రెండే రెండు ప్రాజెక్టులు, ఒకటి రిజర్వాయరు, రెండోది ఆర్యూబి, తర్వాత మూడోది వచ్చేసి ఎండోమెంట్ ల్యాండ్స్ గురించి. అందులో ఈరోజు మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో రిజర్వాయర్ ఒకటి శాంక్షన్ అయింది. ఇది గత 4 సంవత్సరాల నుండి మేము తిరుగుతున్నాము ఈ రిజర్వాయర్ గురించి. కాకపోతే మాకంతా వెనుక నుంచి బ్యాకప్ లేకుండే ఇప్పుడు స్థానికంగా ఎన్నికైన మా మర్రి రాజశేఖర రెడ్డి అన్నగారి సహకారంతో ఈ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల దగ్గరికి, సీఎం దగ్గరికి, అధికారుల దగ్గరికి మా ఎమ్మెల్యే గారు పర్సనల్గా మమ్మల్ని తీసుకుని వెళ్ళి ఈ యొక్క ఫైల్ మూవ్మెంట్ చేయించి ఈరోజు 14 కోట్ల 90 లక్షలు శాంక్షన్ చేసిన ఘనత మా మర్రి రాజశేఖర రెడ్డి అన్నకు దక్కుతుంది. మర్రి రాజశేఖర రెడ్డి అన్న పనిలో ముందున్నారు, పనిలో ముందుండు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్లో భాగంగా ప్రతి డివిజన్లో ప్రధానమైన సమస్యలు ఏమేమి ఉన్నాయని తీసుకొని ఆ సమస్యల వెంట నేను మీ వెంట ఉన్నట్టు మా ఎంబడి తిరిగి ఈ సమస్యలు ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నాడు. కాబట్టి చెప్పే వ్యక్తి కాదు, చేసే వ్యక్తి మా మర్రి రాజశేఖర రెడ్డి అన్న. ఎందుకంటే ఇంత లిటరల్గా ప్రజల గురించి కష్టపడే వ్యక్తి ఎమ్మెల్యేని మేము భూతో భవిష్యత్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో 119 ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఈ ఒక్క ఎమ్మెల్యేనే ఏకైక ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్నా కూడా వెళ్ళి అధికారం ఉన్న మినిస్టర్లని కలవడము, అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ గురించి అసెంబ్లీలో కూడా ప్రస్తావించి మన మల్కరి సమస్యలు ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నందుకు మరొకసారి మా మర్రి రాజశేఖర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా కొంతమంది మిత్రులు, కాంగ్రెస్ మిత్రులు మాట్లాడుతున్నారు ఏమని, మేము డెవలప్మెంట్ మేము చేస్తున్నామని. మేము ఒకటే వాళ్ళకి సవాల్ విసురుతున్నాము. వేరే కాన్స్టిట్యున్సీలలో 750 కోట్లు వచ్చినాయని మీరు స్టేటస్లు పెట్టుకుంటున్నారు, వాట్సాప్ల రూపంలో పెట్టుకుంటున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మల్కాజిగిరికి మీ అధికారం నుంచి ఎన్ని కోట్లు తీసుకొచ్చారు? ఒక్కొక్క డివిజన్ నుంచి 50 కోట్లు తరపున ఒక 450 కోట్లు మాకు ఇవ్వాల్సిందిగా అధికార పక్షాన్ని మేము కోరుకుంటున్నాము. డెవలప్మెంట్లో మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు మాకు తీసుకొచ్చి మేము ఇదే విధంగా మీకు కూడా పాలాభిషేకం చేస్తాం మా ఎమ్మెల్యే గారికి చేసినట్టు. అంతేగాని చేసే వ్యక్తిని మీకు ఏంటంటే గిట్టక అసహనంతో మేము చేసే డెవలప్మెంట్ మీకు ఓర్వలేక ఇలా అవార్డులు చెవాట్లు పెడుతున్నారు. అది సరికాదు. మేము మాటల మనుషులం కాదు, చేతల మనుషులమని ఇంకోసారి నేను వినిపించుకుంటున్నాను.
అడ్డం రాకమని సైడ్ జరగమని కొంచెం సైడ్. రైట్.
జై తెలంగాణ, జై తెలంగాణ. రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం.